Hi friends, welcome back to my channel Siva Nandhu vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూసినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి.
ఇక యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చాలాసార్లు చూశాను, కానీ ఈ కర్రీని ఎప్పుడన్నా ఒకసారి ట్రై చేద్దామనేసి అనుకున్నాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఎప్పుడన్నా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. అదేనండి ఆమ్లెట్ కర్రీ అనమాట. ఇక ఇప్పుడైతే దీని ప్రాసెస్ ఏందో చూసేద్దామా. ఇక దీని ప్రాసెస్ అయితే సేమ్ ఎగ్ ప్రా ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తామో అట్లనే ఉంటది అనమాట. ఇక ఆ కర్రీలో అయితే మనం గుడ్లు ఉడకబెట్టుకొని ఫ్రై చేసుకొని వేసుకుంటాము కదా, ఈ ప్రాసెస్లో అయితే ఆమ్లెట్ వేసుకొని కర్రీ లాగా వండుకోవటమేనమాట. ఇక ముందుగా అయితే ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. నేను వాటర్ ఎందుకు యాడ్ చేశానంటే సాల్ట్ కొంచెం తొందరగా కరుగుతుంది అనేసి. ఈ టెక్నిక్ మా అక్క చెప్పిన దాకా కూడా నాకైతే అస్సలు తెలియదు.
ఇక
నేను మా పిల్లలే ఉన్నాం కాబట్టి ఇక రెండు గుడ్లు అయితే సరిపోతాయి అనేసి రెండు గుడ్లే తీసుకొచ్చాను అనమాట. అంటే ఏదైనా మనం కొత్త వంట చేస్తున్నామంటే తక్కువ ప్రాసెస్లోనే చేయాలన్నమాట. ఎక్కువ చేసినాం అనుకోండి ఒకవేళ ఫెయిల్ అయితే అదంతా వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని ఇక రెండు గుడ్లతోనే చేశాను అనమాట నేనైతే. ఇక కొంచెం సాల్ట్ వేసుకొని కదా చూసారు కదా, అట్లా కలిపేసిన తర్వాత ఒక కళాయి పెట్టుకుని అందులో పోసాం కదా, అది బాగా హీట్ అయ్యాక ఇగో ఇది చూస్తున్నారు కదా, ఇలా పొంగితే దీని టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందంట.
ఆయిల్
ఇది కూడా మా అక్కే చెప్పింది. ఆమ్లెట్లో కూడా ఇంత టేస్ట్ ఉంటుందని నేనైతే ఎప్పుడూ అనుకోలేదు. ఇక ఫైనల్గా ఒక ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది అనమాట. కొంచెం టేస్ట్ చూసేసరికి చాలా బాగుంది. అప్పుడే తినాలనిపిస్తుంది, కానీ మనం చేసేది కర్రీ కాబట్టి ఇదంతా కంప్లీట్ అయిపోయిన దాకా ఆమ్లెట్ కోసం ఎదురు చూడాల్సిందే.
ఇది
ఇక ఫస్ట్దేమో కొంచెం ఎక్కువ పడింది అనమాట, అందుకని పెద్దగా వచ్చింది. ఇదైతే కొంచెం చిన్నగా వచ్చింది. ఏముందిలే, మనం చేసుకొని తినేదిగా ఒకటి పెద్దగా వస్తే ఏముంది, ఒకటి చిన్నగా వస్తే ఏముందిలేండి. ఇక దీన్నైతే ఒకదాని మీద ఒకటి పెట్టి ఇలా చాకుతో అయితే కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం చిన్న చిన్న పీసెస్గా అయితే బాగుంటుంది కదా తినటానికి అనేసి కట్ చేస్తున్నాను.
ఇక
ఆమ్లెట్ కట్ చేశాక చిన్న ముక్కగా కొద్దిగా తింటే ఏమైంది అనేసి కొంచెం తినేసాను అనమాట. అలా మా పిల్లలు నేను ఒక ఆమ్లెట్ అయితే తినేసాము.
ఇక అలా
ఆమ్లెట్ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇక మళ్ళీ అదే కళాయిలో ఆయిల్ పోసుకొని అది కూడా కొంచెం హీట్ ఎక్కాక మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలను అయితే తీసుకొని అవి సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఒక
ఉంటే ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇక ఉల్లిపాయలు అయితే కలర్ కొంచెం మారేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇక
ఇందులో ఒక నాలుగు టమాటా ముక్కలు అయితే కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇక మనకి తొందరగా ఏదన్నా కర్రీ అవ్వాలంటే ఎక్కువగా ఈ కర్రీనే వాడుతూ ఉంటాం కదా, నేనైతే ఎక్కువగా ఇదే చేస్తూ ఉంటాను. మీరేం చేస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక టమాటా ముక్కలు అయితే ఇక కొంచెం అందులో ఫ్రై అయ్యాక అందులో కొంచెం పసుపును అలాగే ఉప్పు యాడ్ చేసామంటే అవి కూడా తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇక అవి కూడా మగ్గాక చూసారు కదా, నూనె అయితే కొంచెం పైకి తేలింది కదా. ఇప్పుడు కూడా సరిపోయినంత కారం వేసుకోవాలన్నమాట. ఒక రెండు నిమిషాలు అయ్యాక దంపిన వెల్లుల్లిపాయ అన్న మసాలా ఏదన్నా ఉంటే యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే మామూలుగా వెల్లుల్లిపాయ అయితే దంచి వేసాను అనమాట. కారం వేసిన ఒక నిమిషానికి అయితే చూసారు కదా, తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. అవి కూడా కొంచెం మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం అయితే ఏ ఆమ్లెట్ ముక్కలను అయితే కట్ చేసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే ఆ గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది కర్రీ అయితే.
ఇక.
ఒక పక్క తిప్పిన తర్వాత మళ్ళీ ఇంకొక పక్కకు అయితే తిప్పుకోవాలన్నమాట. ఇక అంతే, వేడి వేడి ఆమ్లెట్ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇక ప్రాసెస్ అంతా చూసారు కదా, కర్రీ అయితే చూడండి ఇలా ఉందన్నమాట. తింటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే సపోర్ట్ చేయండి. అలాగే వీడియో చూస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్.